హలో అండి, welcome back my channel. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు మీకు చికెన్ చింత చిగురు అయితే చేసి చూపిస్తానండి. ఇది కేజీ చికెన్ అండి. ఇందులోను పసుపు, కారం, సాల్ట్, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి వంద గ్రాములు అయితే చికెన్ వేస్తున్నానండి, చింత చిగురు వేస్తున్నానండి వంద గ్రాములు. ఇది కేజీ చికెన్లోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత చికెన్లో వేసుకోవాలన్నమాట. కర్రీ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. కేజీ చికెన్ కదా, నాన్ వెజ్ కూరల్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకోవాలండి, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ పసుపు అండి, కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇందాక చికెన్లో కొంచెం సాల్ట్ కలిపాను కాబట్టి ఇందులో కొద్దిగా వేస్తున్నాను. తర్వాత సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇది ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపు ఉల్లిపాయలు ఎర్రగా వేగే వరకు మూత పెట్టుకోండి. ఉల్లిపాయలన్నీ ఎర్రగా వేగాయి కదండి. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కేజీ చికెన్ కదా, అందుకని మూడు స్పూన్లు వేస్తున్నాను. పేస్ట్ చేశాను కదా, కొద్దిసేపు వేగనివ్వాలండి. కొద్దిగా కరివేపాకు అండి, రెండు రెబ్బలు వేయాలి. మాకు చెట్టు ఉందండి, అందుకనే కరివేపాకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి వేస్తాను. కొద్దిగా కొత్తిమీర, ఇది కూడా కొద్దిసేపు వేగనివ్వాలండి. కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా జీలకర్ర అండి, కొద్దిగా మసాలా. మసాలా అంతా వేగిన తర్వాత చికెన్ వేసేసుకోవాలండి. చికెన్ అంతా కలిసే విధంగా కలిపేయండి. ఇలా కలిపిన తర్వాత చికెన్లో వాటర్ అంతా వచ్చేసే వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుని ఒకసారి చికెన్ ఎలా ఉడికిందో చూద్దామండి. ఆయిల్ అంతా ఇలా రిలీజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఇంకా ఒకసారి కలిపి కారం వేద్దాం. మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. కేజీ చికెన్ కాబట్టి మూడు స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు తింటారు కదా కొందరు, అలాంటి వాళ్ళు కొంచెం వేసుకోవచ్చండి, మీ ఇష్టం.
కారం వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ చికెన్లో వాటర్ తోటి చికెన్ సగం ఉడికిపోయింది కాబట్టి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత అంతా కలిపి ఒక్కసారి ఒక పది నిమిషాలు చికెన్ ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చింత చిగురు చూపించాను కదండి ఇందాక, ఆ చింత చిగురు కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా కచ్చపిచ్చగా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం. అంతా కలిసే విధంగా ఇలా కలుపుకుని తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలండి. కర్రీ కొంచెం దగ్గరకు రావాలన్నమాట. నేను ఫస్టే చింత చిగురు ఎందుకు వేయలేదంటే మొక్క ఉడకదండి, బిగుసుకుపోతుంది పులుపు తగిట తగిలేటప్పటికి. అందు గురించి ఇప్పుడు వేసాను. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు చికెన్ అంతా కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. కర్రీ అయితే ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. కర్రీ అయితే అయిపోయింది కదా. ఇది ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా కొద్దిగా మసాలా వేసుకుందాం. మసాలా కొద్దిగా కొత్తిమీర అండి వేసి అంతా ఒకసారి కలిపేద్దాం. కూర ఉడుకుతున్నప్పుడు లాస్ట్కి వచ్చేసిన తర్వాత అండి చింత చిగురు చికెన్ కర్రీ అయితే మనం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నామంటే ఈ పులుపు అంతా కూడా ముక్కకై బాగా పడుతుందండి. చాలా రుచిగా ఉంటుంది ముక్క. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి, అయిపోయింది. కొద్దిగా రైస్లోకి కొంచెం కర్రీ వేసుకుని మీకు టేస్ట్ అయితే చెప్తానండి. ఇది గ్రేవీ కొంచెం ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి, అప్పుడు ఇలా ఉంటుంది. రైస్లోకి కలుపుకోవడానికి మీకు బాగుంటుంది అనమాట. రుచి చూసి చెప్తాను. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా టేస్ట్గా ఉందండి. నేను కేజీ చికెన్కి వంద గ్రాములు చింత చిగురు వేసాను, మీకు చూపించాను కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. కేజీ చికెన్ అయితే మీరు అలాగే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉందండి. చింత చిగురు మామూలుగా అయితే చికెనే అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. చింత చింత చిగురులో చికెన్ కాంబినేషన్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది కూర అయితే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.